హాయ్, హలో, నమస్తే, welcome to my channel Neelakanta Mimicry. మొత్తానికైతే Bigg Boss nine season ముగిసింది. కళ్యాణ్ పడాల విన్నర్ అయ్యాడు. యాక్చువల్గా చాలా మంది ఏమనుకున్నారంటే తనూజ విన్నర్ అవుతుంది అని అనుకున్నారు. ఫస్ట్ నుంచి కూడా తనూజ మీద హోప్స్ ఎక్కువైతే ఉన్నాయి. ఆ, ఈసారి లేడీ విన్నర్ అవుతుంది అని చెప్పి చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు. కళ్యాణ్కి లాస్ట్ ఫోర్ ఫైవ్ వీక్స్ నుంచి టర్న్ అయిందనమాట. అంతకుముందు కళ్యాణ్ పెద్దగా ఏం లేదు. ఆ, ఇమాన్యుయల్ అయితే మొత్తం అంతా నవ్విస్తూ వచ్చాడు. చాలా మంది ఇమాన్యుయల్ ఫ్యాన్స్ కూడా ఇమాన్యుయల్ కొట్టాల్సింది, కళ్యాణ్ ఏం ఆడాడు ఇమాన్యుయల్తో పోల్చుకుంటే అని చెప్పి అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. తనూజ, ఆ, ఇమాన్యుయల్ వీళ్ళిద్దరికీ పడాలి, కళ్యాణ్ అసలు రావటం ఏంటి అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే మరి ఎందుకు, ఎట్లా, ఎక్కడ గేమ్ ఈ మలుపులు తిరుగుతుందో మనం చెప్పలేము. సో ఆ, తనూజాకి ఏంటంటే మొన్నటి వరకు ప్లస్ పాయింట్స్ ఉండే ఉండేవి. ఒకసారిగా కొంతమంది బయట తనూజ పట్ల నెగిటివ్గా ప్రచారం చేసుకుంటూ వెళ్ళారు. ఆమె కన్నింగ్ అని చెప్పి, ఆమె సేఫ్ గేమ్ ఆడుతుంది అని చెప్పి, బాండింగ్స్ అని చెప్పి, మహానటి అని చెప్పి, డ్రామా క్వీన్ అని చెప్పి, ఇలా రకరకాల రకరకాల ఆ, ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు క్రియేట్ చేసి చెప్పారు. చాలా మంది తెలియని వాళ్ళు నమ్మారు. ఎవరిదైనా సరే ఒక ఒక క్యారెక్టర్ ఉన్నప్పుడు ఆ క్యారెక్టరు ఒక రోజు రెండు రోజులు నటించవచ్చు, డ్రామా చేయొచ్చు నేను అనుకోవటం. అది నిజమే. ఎందుకంటే ఎక్కువ రోజులు ఎవరైనా డ్రామాలు చేయలేరు, ఎక్కువ రోజులు యాక్టింగ్ చేస్తూ బతకలేరు ఒక హౌస్లో ఉన్నప్పుడు. సో తనూజ విషయంలో తను కరెక్ట్గానే ఉంది. కాకపోతే ఆమె విధానం, ఆమె ప్రవర్తించే విధానం, ఆమె సెన్సిటివ్గా హర్ట్ అవ్వటం, బాధపడటం ఇవి నచ్చి ఉండకపోవచ్చు. ఆ మాట తీరు నచ్చి ఉండకపోవచ్చు కొంతమందికి, అంతే తప్ప ఆమె డ్రామా చేయటానికి అయితే ఏం లేదు. డ్రామా చేసి ఎవరు ఎక్కువ కాలం ఉండలేరు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే తనలో నచ్చినటువంటి విషయం, చాలామంది ఇంతకుముందు సీజన్లో చూస్తే ఆ డ్రెస్సింగ్ విధానం కానీ ఇవన్నీ కూడా చాలా కొంచెం మితిమీరి ఉండేవి. కానీ ఇక్కడ ఈ సీజన్లో అయితే చాలా వరకు అందరూ కూడా చాలా పద్ధతిగానే ఉన్నారు. ఎక్కడ ముఖ్యంగా తనూజ విషయంలో అయితే చాలా చాలా పద్ధతిగా ఉంది. అంటే ఎక్కువగా మగవాళ్ళకి వాళ్ళకి దూరంగా ఉంటూ ఆ ఫ్రెండ్షిప్ అనేది మెయింటైన్ చేస్తూ భరణి గారితోనే కొంచెం ఆ తండ్రి కూతుళ్ళు బాండింగ్ అది నడిచిందనమాట. అంటే కొంచెం స్ట్రిక్ట్గా ఉంది. సో అలా స్ట్రిక్ట్గా ఒక పద్ధతిగా ఉన్నవాళ్ళు ఈ కాలంలో ఉండటం చాలా అరుదు. సో ఆ విషయంలో తనూజని మెచ్చుకోవచ్చు. అంటే డ్రామా చేసిందా, ఆ నాటకం ఆడిందా, ఏం ఆడిందా అయితే పక్కన పెడితే వల్గర్గా అయితే బిహేవ్ చేయలేదు కదా, పద్ధతి పాడు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా రోతగా అయితే చేయలేదు కదా. ఆ విషయంలో మెచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే అలాంటివి ఆ వాళ్ళు ఉండటం ఈ రోజుల్లో చాలా అరుదు. ఎక్కడైనా సరే ఎవరైనా హౌస్‌లోకి సెలబ్రిటీస్ ఎవరైనా వచ్చినా సరే అందరూ పరిగెత్తుకుని వెళ్ళిపోయి హగ్ చేసేసుకుని కింద కాళ్ళ మీద అటు ఇటు పడిపోయి ఓ ఇది చేసేస్తారు, రభస రభస చేస్తారు. కానీ తనుజ చాలా వెళ్ళేది, అందరికంటే వెనకే వెళ్ళేది, చూసేది, నవ్వేది, నమస్కారం పెట్టేది, అవసరమైతే కాళ్ళకి నమస్కారం కూడా పెట్టేది. కానీ చాలా పద్ధతిగా లిమిట్‌గా ఉండేది. సో అంత పద్ధతిగా అంత క్యారెక్టర్ మెయింటైన్ చేస్తూ ఆమె రియల్ క్యారెక్టర్‌లోనే ఉంటూ చేస్తే అది చాలా మందికి నచ్చలేదు. ఆహ్, నచ్చకపోతే నచ్చపోయింది. కా పనిగట్టుకుని ట్రోల్స్ చేసి, పనిగట్టుకుని ముద్దమందారం సీరియలు, డ్రామా క్వీను అని చెప్పి ఏదో ఏదో అంటే ఇప్పుడు ఒక రోతగా బిహేవ్ చేసే వాళ్ళని ఎవరైనా సరే నెగెటివ్ ట్రోల్స్ చేయొచ్చు. ఏదైనా చేయొచ్చు. మళ్ళీ ఆమె మన తెలుగు అమ్మాయా, కన్నడ అమ్మాయా, మలయాళం అమ్మాయా, హిందీ అమ్మాయా ఇది కాదు కదా! హౌస్‌లోకి వచ్చిన తర్వాత ఆహ్, మ- మంచిగా పద్ధతిగా ప్రవర్తిస్తున్నారా లేదా, వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడు ఆడుతున్నారా లేదా, ఇవి చూడాలి. సో ఇవేమీ చూడకుండా ఆమె పైన నెగటివ్ ఇదైతే చేశారు. తనూజాతో పోల్చుకుంటే కళ్యాణ్ గేమ్‌లో కూడా నాకైతే ఏమనిపించలేదు పెద్దగా. ఆహ్, ఇంకా డెమోన్ పవన్ టాస్కుల పరంగా చాలా అద్భుతంగా ఆడాడు. టాస్కుల పరంగా విన్నర్ ఎవరు అని అంటే అందరికన్నా ఫస్ట్ నేను డెమోన్ పవన్‌కి ఇస్తా. ఎంటర్టైన్మెంట్ పరంగా విన్నర్ ఎవరు అంటే ఇమాన్యుల్కి ఇస్తా. ఒక పద్ధతిగా ఒక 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 బిల్డప్ అంటే ఒక మంచి క్యారెక్టర్తో ముందుకు వెళ్ళి అందరినీ ఆకట్టుకుంది ఎవరు అంటే తనూజ. సో ఈ రకంగా ఇవ్వాలి. కళ్యాణ్ అంటే మరి కళ్యాణ్ నాకైతే పెద్దగా నన్నేం ఇంప్రెస్ నేను ఇంప్రెస్ అయింది లేదు. నేను డెమోన్ పవన్ వల్ల ఇంప్రెస్ అయ్యాను, తనూజ వల్ల ఇంప్రెస్ అయ్యాను. ఇంకా భరణి గారు నాకు చాలా బాగా నచ్చారు. కాకపోతే ఆయన రెండు సార్లు బయటకు వెళ్ళారు అనుకోండి, అది వేరే విషయం. సంజన గారు కూడా చాలా కొన్ని కొన్ని పాయింట్స్ అన్నీ కూడా కరెక్ట్ పాయింట్స్ మాట్లాడుతూ వచ్చింది. ఆమె ఏమి అల్లటప్ప కాదు, జోకర్ లాగా కమెడియన్ లాగా కనిపిస్తుంది. కానీ రీతు డెమోన్ విషయంలో జరిగినటువంటి విషయం కానీ, కళ్యాణ్తో కళ్యాణ్ గురించి ఎప్పుడు ఎప్పుడు నువ్వు తిరుగుతూ ఉంటావు, కొన్ని కొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడింది సంజన గారు కూడా. సో ఆమె కూడా తెలివిగా ఆడబట్టే ఆమె కూడా అక్కడ దాకా వచ్చింది. సరే, ఇంకా టాప్ ఫైవ్లో ఉన్న వాళ్ళల్లో తనూజాకైతే అన్యాయం జరిగిందనే అనుకోవాలి. ఒకవేళ ఏంటంటే తనూజాకి ఇచ్చుంటే అన్నపూర్ణ ముద్దు బిడ్డ అనేది ఒక ముద్ర వేసేసారు కాబట్టి ఇక తనూజాకి ఇచ్చేసారంటే ఈ కావాలని చేస్తున్నారు బిగ్ బాస్ అనేది ఒకటి వచ్చింది. లాస్ట్ టైం అంతకుముందు రైతు బిడ్డకి ఇచ్చారు కాబట్టి ఇప్పుడు జవాన్ జై జవాన్ అన్నారు, అలా ఇచ్చారు. కామన్ మ్యాన్కి ఇచ్చారు. కామన్ మ్యాన్కి ఇస్తే ఇప్పుడు నెక్స్ట్ టైము ఎంట్రీస్ తీసుకునేటప్పుడు అప్పుడు కూడా కామన్ కామనర్స్ ఎక్కువ మంది వస్తారన్న ఉద్దేశంతో కామన్ మ్యాన్కి ఇచ్చినట్టుగా ఇప్పుడు అంటున్నారు చాలామంది. గేమ్ పరంగా అయితే తనూజ బ్రహ్మాండంగా ఆడింది. తనూజ ఫ్యాన్స్ బయట చాలామంది బాధపడుతున్నారు, అరే ఒక ఆడపిల్ల ఇంత బాగా ఆడింది, మళ్ళీ ఇంక ఏ సీజన్లో కూడా ఇలాంటి పిల్ల వచ్చి ఆడిద్దా అనేటువంటి ఒక ఫీలింగ్తో వాళ్ళ ఇంట్లో మనిషిలాగా ఉండి బాధపడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నేను తనూజాని తిట్టే వాళ్ళని ఒకటే ప్రశ్నిస్తున్నా, తనూజ ఎప్పుడైనా అసభ్యకరమైన డ్రెస్ చేసిందా? అసభ్యకరంగా ప్రవర్తించిందా ఎవరితో అయినా సరే?
బాధ వచ్చింది, డ్రా డ్రామా చేసింది, యాక్టింగ్ చేసింది అంటే అరే తను సెన్సిటివ్. వాళ్ళకి ఇప్పుడు ఇంట్లో మనుషులు దూరంగా ఉండి అన్ని రోజులు హౌస్లో ఉన్నప్పుడు ఏ- ఏ చిన్న మూమెంట్ వచ్చినా కూడా కన్నీళ్ళు వస్తే బాధ వస్తుంది. సెన్సిటివ్ ఉంటేనే కదా కన్నీళ్ళు వచ్చాయి. అవి లేకపోతే రావు, ఎంత డ్రామా చేసినా రావు. ఈ డ్రామా క్వీన్ అనేది పచ్చి అబద్ధం. ఏంటి ఒక రోజు రెండు రోజులు డ్రామా చేయొచ్చు, ఇన్ని రోజులు చేయరు. సో ఆ, తనూజ ఆట పరంగా అయితే చాలా బాగా ఆడింది, ఎంతోమంది మనసుల్ని గెలుచుకుంది. చాలా మంది ఏంటంటే కళ్యాణ్ విన్నర్ అయినా సరే తనూజాని విన్నర్గా వాళ్ళ మనసులో వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. తనూజ ఇంటర్వ్యూల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. తనూజాకి ఆడవాళ్ళకే ఆడవాళ్ళ కన్నా కూడా మగవాళ్ళు ఎక్కువ సపోర్ట్ చేశారు. తనూజ పైన ఆడవాళ్ళే ఎక్కువ ఏ- ఏడ్చారు. చాలా మంది క్యారెక్టర్ సరిగ్గా లేని వాళ్ళు కూడా నీతులు చెప్తూ, ఏంటి బూతులు చేసేవాళ్ళు కూడా నీతులు చెప్తూ ఆ, ఈమెని క్యారెక్టర్ అసోసియేషన్ చేసి ఈమె ఏదో ఆమె గురించి చెప్పారు. ముందు అసలు వాళ్ళు కరెక్ట్గా లేరు. వాళ్ళ మాటలు విని ఆ, చాలా మంది ప్రభావితమై ఆమెని పక్కకు పెట్టేసి నిజమని నమ్మేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఏదేమైనా సరే ఒక ఆడ పులిలాగా తనూజ వచ్చింది. మళ్ళీ ఇంకే సీజన్లో కూడా అటువంటి క్యారెక్టర్ ఉన్న అమ్మాయి రాదు, రాబోదు. ఇదైతే వాస్తవం. ఉమ్, నేనైతే ఫస్ట్ భరణి గారికే ఓట్లేసా. భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత రెండు సార్లు ఆయన వెళ్ళిపోయి వచ్చి మళ్ళీ వెళ్ళిన తర్వాత ఇంకా తనుజాకే నేను సపోర్ట్ చేశాను అనమాట. ఓకే, కళ్యాణ్ కన్నా నేను నేను తనుజనే ఎక్కువ నేను ఇంప్రెస్ అయ్యా. What ever ఏదన్నా అనుకోండి, లేడీ అయినా సరే చాలా చాలా పద్ధతిగా చేసింది, పద్ధతిగా ఉంది, సంస్కారంగా ఉంది. ఆ హౌస్లో మన బయట పర్సనల్ క్యారెక్టర్లు మనకు తెలియదు కాబట్టి మనం దాని గురించి మాట్లాడడం, మనం చూసిన దాని ప్రకారం నేను చెప్తున్న విషయం. చాలా మందికి కూడా ఆ, ఆమె నచ్చింది, అలాగే ఉండాలి మనుషులు అనేటువంటి ఒక ఇదైతే వచ్చిందనమాట. సో ఇది మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఎవరు నచ్చారు, ఎవరు ఫేక్గా అనిపించారు, మీ అభిప్రాయాలు కామెంట్లు చెప్పుకోవచ్చు. Okay, bye.